అందరికి నమస్కారం. ఈరోజు ఈ యొక్క మందును చూడండి. ఇలా ఈ మందు మొగతనాన్ని పెంచుతుంది, వీర్యాన్ని వృద్ధి చేస్తుంది, నరాల వీక్నెస్ తీసేస్తుంది పురుషుల్లో. మరి యవన పటుత్వాన్ని అత్యద్భుతంగా మెరుగుపరుస్తుంది. ఇది ట్రైబల్ వైద్యం. ఈ ట్రైబల్ వైద్యంలో ఇగో ఈ విధంగా అయితే నేను చేశాను. ఇలా ఒక్కొక్క మాత్ర ఇగో ఈ సైజుగా మాత్ర చేసుకోవాలి మనం. ఇది 12 రకాల ఐటమ్స్ తోటి ఇవి తయారవుతాయి. ఇట్లా చేసుకొని ఇలా చూడండి, ఇది పటిక బెల్లం, కండ చక్కెర. మీకు దీని డీటెయిల్స్ మొత్తం ఇప్పుడు చెప్తాను ఎట్లా చేసుకోవాలన్నది. ఇది మన ఆవు పాలు, కొద్దిగా పటిక బెల్లాన్ని చూర్ణం చేసుకొని ఇందులో వేసుకొని ఇట్లా గోరువెచ్చని పాలలా కలుపుకొని ఇలా చూడండి. ఈ మాత్రను ఒకటి ఇలా మింగండి. ఉదయం సాయంత్రం ఒక 2 నెలలు ఈ విధంగా మనం పాటిస్తే సరిపోతుంది. చాలా సంవత్సరాలకి మనకు పట్టుతూ ఉంటుంది మాత్ర అనేది. ఇలా చూడండి, ఇట్లా ఉదయం సాయంత్రం మింగుతూ ఒక కప్పు పాలు తాగండి, గోరువెచ్చని పాలు తాగండి. ఈ విధంగా 2 నెలలు ఆచరిస్తే సరిపోతాయి. బ్రహ్మాండమైన యోగాలన్నీ శరీరంలోకి వచ్చేస్తాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఎప్పటికీ రాదు కూడా. మనం ఈ చేసేటప్పుడు కాయగూరల భోజనము, నాన్ వెజ్ అలాంటివి ముట్టుకోకుండా కాయగూరల భోజనం మాత్రం చేయాలి. ఇందులో కొన్ని వంకాయ, ఆలుగడ్డ, చింతపులుసు వగేరా వగేరా కొన్నింటి మానుకోవాలి మనం. తినవలసినవి కందిపప్పు, బీరకాయ, దొండకాయ, బెండకాయ ఇలాంటివి తింటే సరిపోతుంది ఈ 2 నెలల కాలం. మద్యపానం పూర్తిగా నిషిద్ధం. ఇక ఇలా చూడండి, మాత్రలు అయితే ఈ విధంగా చేసాము. మరి శరీర పటుత్వం, నరాల వీక్నెస్ తీసేసి పటుత్వం, నరాలను నాభి గట్టిగుంటే సరిపోదు, నర నరం గట్టిగా ఉండాలి, దాన్ని సెట్ చేస్తుంది. రక్తహీనత సమస్య, రక్తం చాలా తగ్గిపోతుంటుంది కొందరు పురుషుల్లో. అంటే రక్తము ఉన్నట్టుగా భావించుకుంటారు కొందరు, వాళ్ళకి రక్తం లేకపోతే చేత కాదు, అంటే పని చేత కాదు, అంటే అన్నిటికీ చేత కాదు. ఇక ఇందులో వీర్యాన్ని అభివృద్ధి చేస్తుంది. స్త్రీ సంభోగం లోపల మంచి పటుత్వం అనేది వచ్చేస్తుంది. అయితే దీన్ని తయారు చేసుకునే విధానం ఇలా చూడండి. ఇక ఈ తేజరాజు వేర్లపై పట్ట. తేజరాజు అనేది మోతక చెట్టు, నేల మోతక చెట్టు అనే ఒక చెట్టు ఉంటుంది, అది ట్రైబల్ వైద్యం ఇది. భోజరాజు, ఇది కూడా వాటర్ ప్రాంతాల్లో, సెలయేరు ప్రాంతాల్లో ఈ మూలికలు అనేవి పుడతాయి. వీటి వేర్లపై పట్ట అంటే ఇవి ఇట్లా ఏర్లు కదా వచ్చినట్టు ఏర్లు వస్తాయి. మొత్తము చుట్టూ ఒక 10 ఏర్లు వస్తాయి. ఈ 10 ఏర్లను మనము తీసుకొని చిత్తు కొడితే లోపల నారం తీసేయాలి. ఆ నారం తీసేసి దాన్ని ఎండబెట్టుకోవాలి మనం. మిర్చతొండ, మిర్చతొండ అనేది ఈ సైజు ఇంత ఎత్తు ఉంటుంది. చుట్టూ దానికి ఇంత ఇంత ఏర్లు వస్తాయి. వాటిని కూడా చిత్తు కొట్టుకొని గాలి కుల్లార పెట్టుకోవాలి. ఇక శతావరి, ఈ శతావరి అనేది ముళ్ళతోటి ఉన్నటువంటి తీగ. ఇది చుట్టూ దుంపల్లా వస్తాయి. ఈ ఏళ్ళు దొడ్డుతోటి ఇంతింత పొడుగు వస్తాయి. వాటిని పై ఫస్ట్ పైనుంచి చిన్నపాటి తోడుక వస్తుంది. ఆ తోడుక తీసేసినాక ఈ లోపల నుంచి గుంజితే అలాగే ఒక నార వస్తుంది. ఆ నార తీసేయాలి. వాటిని ఇంతింత ముక్కలు కట్ చేసి నీడను ఎండబెట్టుకోవాలి. దులగొండి విత్తనాలు అంటే దులగొండి గింజలు, వీటిని పాలాలు ఉడికించాలి. ఉడికించి పక్కకు ఉంచాలి. తంగేడు బెరడు అంటే తంగేడు చెక్క, ఈ మన కాండం లోపల చెక్కను తొలవాలి మొత్తం బెరడు దాన్ని తీసుకోవాలి. అశ్వగంధ శుద్ధి చేసిన దుంపలు. ఈ అశ్వగంధ శుద్ధి చేసిన దుంపలు అంటే మనము చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి. అశ్వగంధ గడలు పచ్చి తీసుకొచ్చి, ఆ పచ్చి గడలు తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఒక కుండ, పెద్ద కుండ తీసుకుని ఒక 6-7 లీటర్ల పాలు పోసి దానిపైన క్లాత్ కట్టాలి. క్లాత్ కొంచెం జోల కట్టి ఈ ముక్కలన్నీ తీసి ఫస్ట్ అందులో ఒక 6-7 లీటర్ పాలు పోసినాక ఈ ముక్కలన్నీ అందులో పోయాలి. ఒక 2 కిలోలు కానీ 3 కిలోలు కానీ మనం ఎప్పుడైనా ఉపయోగించుకుంటే సరే, మనకు తక్కువ మోతాదు అవసరం కాబట్టి తక్కువ కూడా ఉడికించుకోవచ్చు. పోసి మీదికి బట్ట కట్టి కింద ఒక 3 గంటల నుంచి 4 గంటలు మంట పెట్టాలి. ఈ విధంగా పర్ఫెక్ట్గా శుద్ధి అయినట్టు. అప్పుడు వాటిని మళ్ళీ ఎండించుకోవాలి మనం. రత్నపురుష, రత్నపురుష అనేది ఇది ఈ సైజు మొక్కలు ఉంటాయి. ఇవి ఎర్రటి పింక్ కలర్ పూత వస్తాయి. వీటిని మాత్రము మనం తీసుకొచ్చుకుని నీడల ఏర్లతో సహా, ఏర్లు చాలా హెవీ స్ట్రాంగ్ ఉంటాయి. స్త్రీల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క సమస్యను ఈ ఏర్లు అనేటి ఈ సమూలం అనేది రక్తహీనత సమస్యను అనేది తీసేస్తుంది. కొంతమంది స్త్రీల్లో ఎండు వ్యాధి వస్తుంది, ఇటు రిక్క రిక్క ఎండిపోతారు. దానికి బాగా ఉపయోగించుకోవచ్చు ఈ రత్నపురుష లేహ్యంగా చేసుకొని. పల్లేరు అనగా గోక్షుర. ఈ గోక్షుర అంటే ఇవి మన నార్మల్ పల్లేరు, తీగలు వారుతాయి, చిన్న చిన్నగా పల్లేరు ఉంటాయి, అవి చిన్న చిన్నగా విడిపోతుంటాయి. వీటిని సమూలంగా తీసుకోవాలి. కాయలు మాత్రమే తీసుకోవాలి మొత్తం. ఇది కూడా యవ్వన పటుత్వం లోపల ఈ గోక్షుర పల్లేరు కాయలు అనేవి బాగా ఉపయోగపడతాయి.
నేలతాటి. నేలతాటి అనేది సైజు ఇంత సైజు మొక్కలు ఉంటాయి, పెద్ద చెట్టు ఏం కాదు. లోపల ఇంతవరకు గడ్డలు వస్తాయి. వీటిని చిన్న చిన్న కట్ చేసి నీడలు ఎండించుకోవాలి. ఇందులో కూడా ఫేల్ ఫిమేల్ అనేటి రెండు ఉంటాయి. ఇలా మూడు రకాలు ఉంటాయి. ఒకటి వాటర్లో వేసి నిలబడి ఉంటుంది చూసారా, దాన్ని మాత్రమే తీసుకోవాలి. పడుకున్న వాటిని తీసుకోవద్దు, మునిగిన వాటిని తీసుకోవద్దు. ఇట్లా చిటారుగా నిలబడి ఉంటాయి ఆ నేలతాటి గడ్డల్లో. వాటిని తీసుకొచ్చి ఒక బకెట్ నీళ్ళల్లో మనం వేస్తే ఇట్లా నించుని ఉంటుంది. దాన్ని మాత్రం స్ట్రేట్గా నిలబడిన గడ్డలు మాత్రం తీసుకోవాలి మనం. ఇక నీరు గొప్పి గింజలు. ఈ నీరు గొప్పి అనగా కంపతోటి ఉంటాయి చెట్లు వాటర్ ప్రాంతాల, గురుడి కంప అని కొన్ని మన ప్రాంతాల తెలుగు ప్రజలు పిలుస్తుంటారు దీన్ని. నీరు గొప్పి గింజలను మనం సేకరించుకోవాలి. వీటన్నిటిని ప్రతిదీ 25 గ్రాముల చొప్పున మనం తీసుకోవాలి. ఇవన్నీ 275 గ్రాములు అయినాయి. ఈ 275 గ్రాములకు 275 గ్రాముల కొండ తేనె. కొండ తేనె అంటే మీకు అందరికి తెలిసి ఉంటుంది. కొండ పర్వతాల ప్రాంతాల్లో ఈ కొండల తేనెలు అనేటివి బాగా పెడుతుంటాయి. ఈ ప్రతి ఒక్క ఈ తేనెటీగలు ప్రతి ఒక్క చెట్టు దగ్గరికి పోయి అందులో ఉన్నటువంటి మకరందాలను పీల్చుకొని వస్తాయి. మకరందం అనేది పువ్వు లోపల ఉంటుంది. అది అత్యంత శక్తివంతమైనది మకరందం అనేది. ఇది వేసవి కాలంలో దొరికేటువంటి తేనె చాలా శ్రేష్టకరమైనది. ఎందుకంటే ప్రతి ఒక్కటి వసంత ఋతువులో ప్రతి ఒక్క చెట్టు చిగురుస్తుంది, ప్రతి ఒక్క చెట్టు పువ్వు పూస్తుంది. ఆ టైంలో మనము తీసుకున్నటువంటి తేనె శ్రేష్టకరమైనది. అది అమృతంతో సమానము. దాన్ని పంచామృతాలలో ఒకటి తేనె. ఇక మనం చెప్పాలంటే ఈ తేనెను తీసుకొచ్చుకొని మనం కల్తీ తేనె అనేది మనుషులు తయారు చేసి అమ్ముతున్నారు, మనం అది మాత్రం తీసుకోవద్దు. మనము స్వచ్ఛమైన కొండ తేనె తీసుకుంటేనే ఇది ఔషధం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ విధంగా చేసుకొని ఇవన్నిటిని చూర్ణాలుగా తయారు చేసుకోవాలి. ఫస్ట్ మనం ఈ 11 రకాల ఐటమ్స్ను చూర్ణంగా చేసి లేహ్యపాకంగా తేనె పోసి బాగా మర్దించి ఇట్లా పిసికి ఒక రోజంతా నిలువ ఉంచిన తర్వాతనే ఈ విధంగా మాత్రలు కట్టుకొని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకుంటూ ఉంటుంటే మీకున్నటువంటి సమస్యలన్నీ ఖచ్చితంగా ఈ నరాల వీక్నెస్, స్త్రీ సంభోగం లోపల తగ్గిపోయేటువంటి 2 నెలలకు సరిపోయిన మాత్రలు అనగా 120 మాత్రలు కట్టుకొని ఈ పరిమాణము, ఈ మాత్ర పరిమాణము ఇగో ఈ సైజు కట్టుకోండి. అంటే 1 గ్రాము వచ్చి 5 గ్రాముల మోతాదుగా ఒక మాత్ర కట్టుకోవాలి. కొంచెం మోతాదు ఎక్కువ ఉన్నా ఏం పర్లేదు, 5 గ్రాములు అయితే ఉండాలి, 4 నుంచి 5 గ్రాములు. ఈ విధంగా ఉదయము సాయంత్రము ఈ మాత్ర వేసుకొని పాలు తాగుతూ ఉంటే మీకు శరీరము గట్టి పడుతుంది. ఫస్ట్ వీర్యం అభివృద్ధి జరిగి స్త్రీ సంభోగం లోపల పురుషత్వం బాగా డెవలప్మెంట్ అవుతుంది ఇందులో. ఎందుకంటే రత్న పురుషున్నది మనిషిని రత్నం లాగా మారుస్తుంది. రత్నం అంటే డైమండ్. ఆ డైమండ్ లాగా అంటే గట్టిగా ఉంటుంది. అంటే ఒక డైమండ్ కొయ్యాలంటే మరొక డైమండ్ సాయం అన్నట్టుగా ఈ దాన్ని కనుక మీరు ఉపయోగించుకొని జీవితాంతకాలం సుఖ సంతోషాలతో ఉంటారు ఈ మందు కనుక మీరు సేవించినట్లయితే. ఈ విధంగా తయారు చేసుకొని అందరూ బాగుండాలని కోరుకుంటూ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.